లక్ష్మి, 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 నిన్నే. చెప్పండి, ఏమి, ఎందుకు ఆలోచన చేస్తున్నావు? ఏముంది, ఎప్పుడు ఉండేదే. మా పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా. నీ పిల్లలకే కాదు, మా పిల్లలు కూడా సెలవులే కదా. అదే వచ్చింది ఇప్పుడు బాధ. ఏమైంది చెప్పు. నా పిల్లలు కూడా ఇంట్లో సమస్యతో బాధపడుతున్నాను. ఏంది సమస్యనా? సమస్యలే. పిల్లలు ఎప్పుడు సెల్ ఫోను, సెల్లు, రిమోటు అనేసి ఎప్పుడు టీవీ పక్కన లేకపోతే సెల్లుతో ఆడుతూనో గేమ్స్ ఆడుతూనో కాలం గడిపేస్తున్నారు. నాకు తెలుసు, మా పిల్లలందరూ అలాగే ఉన్నారు కదా. అదే నా సమస్య అని నువ్వు అంటున్నావా? సరే, నీకు ఒక ఉపాయం చెప్పనా? ఉపాయమా? మా ఇద్దరికి చెప్తారా? చెప్తాం. ఏమంటే పిల్లలకి గేములు ఆటలతో అయితే ఆనందంగా ఉంటుంది, వాళ్ళు హుషారుగా పాల్గొంటారు. ఆటలా? అదే సెల్లో ఉన్నాయి కదా ఆటలు. అది కాదు పిచ్చిదానా, సెల్లులో ఉండే ఆటలతో కాదు, గ్రౌండ్కి పోయి బాల్ బ్యాడ్మింటను, క్రికెట్టు, లేదా త్రోబాలు అలాంటివి ఆడించాలి. లేదా ఇండోర్ స్టేడియం అంటే చెస్, క్యారమ్ బోర్డు అలా. అది కూడా నచ్చదనుకో, అప్పుడు ఏం చేయాలో తెలుసా? వాళ్ళతో కుంటే బిళ్ళ, ఇది కప్పగంతులు, లేదా గేమ్ ఏదన్నా కానీ పాము ఆట, వామన గుంతలు, ఇలాంటి ఆటలు ఆడిస్తే వాళ్ళు సంతోషంగా సెల్లును మర్చిపోతారు, ఇంకా టీవీని మర్చిపోతారు. అయితే మేమిద్దరు ఈ పని చేయాలి తప్పకుండా. ఏం చెప్తావు పద్మ? నిజమే రా లక్ష్మి, మన ఇద్దరము కూడా మన పిల్లలకి ఇలాంటి ఆటలు ఆడిద్దామా? మరి ఆటలు ఆడిమంటున్నారు సరే, కానీ ఆటలు ఆడించేదానికి మాకు ఆటలు రావే. అదేమి, మనం చిన్నప్పుడు ఆడుకున్నాం కదా నలుగురు కలిసి, ఆ ఆటలే ఆడించాలి. సరే సరే, మనమంతా కలిసి పిల్లలకి ఈ రోజు నుంచి సెల్లు కానీ టీవీ కానీ ముట్టనీయకుండా వాళ్ళని యామార్చి ఆటలు బాగా ఆడించాలి. వాళ్ళకి నాలెడ్జ్ పెంచేదానికి ప్రయత్నం చేయాలి. సరే సరే సరే, మనమంతా ఇప్పుడు ఇండ్లకు వెళ్ళి మన పిల్లలకి మంచి మాటలతో వాళ్ళకి సెల్లు మాన్పించాలి. తర్వాత టీవీ చూడడం కూడా తగ్గింపచేయాలి. సరేనా? ఓకే. సరే లక్ష్మి అక్క, వెళ్ళొస్తాము. గీతక్క, నీకు కూడా చెప్తున్నాను, పద్మక్క, సరే మీరందరూ ఇండ్లకు వెళ్ళండి, నేను ఇంటికి వెళ్తాను. మంచి టీ చేసుకొని తాగుతాను. మీరు కూడా మీ ఇంట్లో టీ తాగి పిల్లలకి మంచి నీతి చెప్పండి. సరే, బాయ్ బాయ్, సీ you. ఇది నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కృతజ్ఞతలు.